అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర ఇరవై ఇరవై ఐదు కింద శ్రీకాకుళం జిల్లాలో మొదటి యోగా శిబిరం సోమవారం ఉదయం చారిత్రక డచ్ బిల్డింగ్ ప్రాంగణంలో వైభవంగా జరిగింది. వెయ్యి మంది పాల్గొన్న ఈ మహాశిబిరం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సారథ్యంలో అధికారుల సమన్వయంతో ఘనంగా నిర్వహించారు. మొత్తం ముప్పై ఎనిమిది మంది నలభై ఐదు మంది యోగా ఇన్స్ట్రక్టర్లు శిబిరాన్ని విజయవంతంగా నడిపించారు. ప్రతి శాఖ నుండి వంద మంది పైగా హాజరయ్యారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ఆయుష్ కోఆర్డినేటర్ డాక్టర్ జగదీష్ సెట్శ్రీ, సీఈఓ ప్రసాదరావు, జిల్లా టూరిజం అధికారి నారాయణరావు, D M H O Anitha, I C D S P D Shantisri, D R D A P D Kiran Kumar, Srikakulam R D O Sai Pratyusha, D S D O Sridhar, Patanjali yoga ప్రతినిధి D Chinnababu, municipal commissioner B V D Prasadarao, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు నటుకుల మోహన్, పి రవికుమార్, డాక్టర్ రవికుమార్, నూక సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.
లోకి తీసుకొస్తూ నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ శ్వాసని విడిచిపెడుతూ రైట్ సైడ్ నెక్ బెండ్, షోల్డర్కి మీ చెవులు తాకాలి. నెమ్మదిగా సెంటర్, లెఫ్ట్ సైడ్ నెమ్మదిగా మెడని వంచుతూ చెవులని భుజాలకి తాకించాలి. శ్వాస తీసుకుంటూ సెంటర్, శ్వాసని విడిచిపెడుతూ రైట్ సైడ్ బెండింగ్. ముఖ అవయవాలకి రక్త ప్రసరణ జరుగుతుంది. ఒకటి నుంచి ట్వెల్వ్ సెకండ్స్ వరకు ప్రశాంతంగా నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి. శ్వాస తీసుకోవాలి, శ్వాసని విడిచిపెట్టాలి, శ్వాస తీసుకోవాలి, శ్వాసని విడిచిపెట్టాలి. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ రెండు చేతుల్ని పైకి తీసుకోవాలి. శ్వాసని విడిచిపెడుతూ అలానే వజ్రాసనంలో ఉంటే నెక్స్ట్ ఆసన ఉత్తాన మండూకాసన. మోకాలు కొంచెం బాగా ఎక్స్పెండ్ చేయాలి. మీ రెండు చేతుల్ని ఆకాశ
మీ అందరికీ తెలుసు, ఇది Dutch building, famous tourist place in Srikakulam. But కానీ మనం ఇంకా ప్రయత్నం చేస్తూ ఇంకా ఆ, బాగా చేసే చేయాల్సిన పరిస్థితి ఉంది టూరిజం ప్లేస్ గురించి. మనకి యోగా మీ అందరికీ తెలుసు, ఆ, ప్రతి ఒక్క పర్సన్ చేస్తే మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ బాగుంటుంది. కాబట్టి ఆ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు పబ్లిక్ని పిలిచాం. ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ అంటే ఏజ్ గ్రూప్ నుంచి కూడా మనం పబ్లిక్ని ఈరోజు పిలవడం జరిగింది. దయచేసి అందరూ ఇలాగే ఒక నెల వరకు మీరు కంటిన్యూ చేస్తే మీ మీ డే టు డే యాక్టివిటీలో ఈ పార్ట్ అయిపోతుంది. బట్ మోర్ ఇంపార్టెంట్ is మన twenty first June International Yoga Day రోజు మనం ఒక పెద్ద ఎత్తున, అంటే ఒక వెరీ బిగ్ ప్రోగ్రామ్ మనం చేయబోతున్నాం. సో దీంట్లో కూడా మీరు అందరూ పార్టిసిపేట్ చేయవచ్చు. Once again, thank you all, thank you all, thank you.
ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు టూరిస్ట్ ప్లేస్ ఉన్న ఆ డచ్ బిల్డింగ్ దగ్గర ఒక వెయ్యి మందితో యోగా చేయడం జరిగింది. పొద్దున ఏడు ఏడున్నర నుంచి ఇప్పటి వరకు ఒక గంట ఈ కామన్ యోగా ఆ, ఒకటి మనం చేస్తాము. దీంట్లో ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ యోగా అన్ని ఆసనాలు మనం చేయడం జరుగుతుంది. దీంట్లో యోగా గురూస్ కానీ, యోగా మాస్టర్ ట్రైనర్స్ కానీ, మాస్టర్ ట్రైనర్స్ కానీ, ఇది కాకుండా all the district officers, district officers నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, కొంతమంది స్టూడెంట్స్ అందరినీ పిలవడం జరిగింది. చాలా ఎక్కువ మంది వచ్చారు. సో చాలా సంతోషం. ఇది కాకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మూడు చోట్ల కూడా మనం ఆ, మనం చేయబోతున్నాం. ఈ శివకూర్మం టెంపుల్, దాని తర్వాత అరసవల్లి టెంపుల్, అలాగే కళింగపట్నం బీచ్. ఇది కాకుండా ఫిషర్మెన్తో ఒక పెద్ద ఆ, యోగా, అంటే పెద్ద ఎత్తున యోగా కూడా మనం చేయబోతున్నాం. సో కాబట్టి ఇంకా రిమైనింగ్ ఒక ఇరవై ఐదు రోజు ఇంకా ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు మీ ఇంటి దగ్గర ఉండొచ్చు, లేకపోతే పార్క్లో ఉండొచ్చు, లేకపోతే మన ఎయిటీ ఫీట్ రోడ్ కూడా ఉంది. ఎయిటీ ఫీట్ రోడ్ కూడా పొద్దున్న seven to eight sorry six to seven మనం క్లోజ్ చేస్తాం. అక్కడ కూడా మీరు వచ్చి యోగా చేయవచ్చు. సో దయచేసి అందరూ ఆ, ఈ yoga as a part of your life style అది మీరు చేంజ్ చేయగలిగితే, తీసుకురాగలిగితే చాలా మంచిది. ఫైనల్గా ట్వంటీ ఫస్ట్ జూన్న ఇంటర్నేషనల్ యోగా డే రోజు అందరూ మన శ్రీకాకుళం డిస్టిక్ ఒక మంచి పేరు రావాలి అంటే ఈ స్థానంకి రావాలి. యోగా మనతో పాటు అందరూ చేయడానికి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
నెమ్మదిగా మీ మడమల్ని కిందకి దించుతూ మీ చేతుల్ని నెమ్మదిగా సైడ్స్ నుంచి రిలీజ్ చేయాలి. ఆసనమైన వెంటనే ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోవాలి. రెండో ఆసనం వృక్షాసనం. వృక్ష అంటే చెట్టు, చెట్టు మాదిరిగా మీ కుడి పాదాన్ని తీసుకొని ఎడమ తొడపైన పెట్టాలి. మీ రెండు చేతులు భుజాలకి సమాంతరంగా తీసుకోవాలి. నెమ్మదిగా చేతుల్ని నమస్కార ముద్రలో తీసుకున్నాక మీ ముందున ఒక బిందువుని గమనిస్తూ ఉంటే ఏకాగ్రత పెరుగుతుంది, ఆసన స్థితిలో ఉండగలరు. ఆసన స్థితిలో ఉండేటప్పుడు నెమ్మదిగా శ్వాసను తీసుకుంటారు. శ్వాసను విడిచిపెడుతూ ఒక two seconds to five seconds హోల్డింగ్లో ఉండాలి. ప్రశాంతంగా నెమ్మదిగా చేతుల్ని భుజాల సమాంతరంగా తీసుకొచ్చి రిలీజ్ చేస్తూ మీ ఎడమ పాదాన్ని కూడా రెండో వైపు కూడా పునరావృతం చేద్దాం ఇదే ఆసనాన్ని. ఎడమ పాదాన్ని కుడి తొడ